ఈ ప్రాంత సమస్యలపై పార్లమెంటులో గలమెత్తాలంటే అది కేవలం బీఆర్ఎస్తోనే సాధ్యమన్నారు నిజామాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి. బీఆర్ఎస్తోనే ఈ ప్రాంత అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు అధ్యక్షత వహించగా ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్, నిజామాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై ఎన్నికల వేళ కార్యకర్తలు తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ అభివృద్ధి పథంలో దూసుకుపోయిందన్నారు బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి. బీజేపీ అభ్యర్థికి ఎన్నికలు వచ్చినప్పుడే పసుబోర్డు గుర్తుకొస్తుందని, ఆ తర్వాత ఆయన మర్చిపోతాడన్నారు. మొన్న జగిత్యాలకు వచ్చిన మోడీ పసుబోర్డు ఊసి ఎత్తని విషయాన్ని గుర్తు చేశారు. కాంగ్రెస్ పాలనలో హామీల మాట పక్కన పెడితే కరెంటు కష్టాలు మొదలయ్యాయన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఆ పార్టీ ఎమ్మెల్సీ తాను ఏం మాట్లాడుతున్నానో కూడా అర్థం కాకుండా మాట్లాడుతున్నారన్నారు. ఈ ప్రాంత సమస్యలపై పార్లమెంటు గలమెత్తేది కేవలం బీఆర్ఎస్ మాత్రమేనని, బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవాలని సూచించారు.
నేను ఒకటే మనవి చేస్తున్నా అందరికీ కూడా. ఈరోజు చూస్తున్నాం మనం గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దౌర్జన్యం బాగా పెరిగిపోయింది. మన వాళ్ళని కొడుతున్నారు, టార్గెట్ చేస్తున్నారు, గాయాల పాలు చేస్తున్నారు, తలకాయలు పగలగొడుతున్నారు వాళ్ళు. ఎందుకో నాకు అర్థం కాదు. ఒక రాక్షసానందం పొందుతున్నారు వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నేను గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఇలాంటి దౌర్జన్యం చేయను నేను. దేనికంటే కాంగ్రెస్ పార్టీ పుట్టిందే శాంతి ఉండాలని పుట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ దౌర్జన్యకాలు ఎక్కడ నుంచి వచ్చారంటే ఇది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కాదు. ఇది.
ఆర్మూర్ పోయి గెలిచిండు, బాన్సువాడ గెలిచిండు, మన మన నిజామాబాద్ రూరల్ గెలిచిండు. మరి ఎంపీపీగా ఉండే ఆ కాలంలో ఈయన చూసి ఓర్వలేక నక్సలైట్లు కూడా తన మీద కాల్పులు జరిపినా చేసినా అజేయంగా నిలిచి ఆనాడు వాళ్ళకి ఎదురుగా పోరాటం చేసిండు, భయపడలేదు ఎక్కడ కూడా. పట్టుదల గల వ్యక్తి, ఎక్కడ అవినీతి లేదు కనుక భయపడాల్సిన అవసరం లేదు, తప్పు చేస్తే భయపడతాం మనం. అటువంటి వ్యక్తిగా ఇలా మన పార్లమెంట్ సభ్యులుగా మన దగ్గరికి మనకు ప్రాథమిక అధ్యక్షులు పంపారు కనుక.
బాన్సువాడలో గెలిచిండ్రు, ఆర్మూర్లో గెలిచిండ్రు, నిజామాబాద్ రూరల్లో గెలిచిండ్రు, ఒకసారి సర్పంచ్ గెలిచిండ్రు, రెండుసార్లు ఎంపీపీ గెలిచిండ్రు. ఇట్లాంటి నాయకులు ఉండాలి ఎవరన్నా? నాకు తెలిసి తెలంగాణలో ఇన్నిసార్లు ఎలక్షన్ గెలిచిన వాళ్ళు కేసీఆర్ గారు ఒకరు, రెండోది మన బాజిరెడ్డి గారు. వారికి పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళా చర్చ మొదలైంది పల్లెటూళ్ళల్లో. రెండు మూడు చర్చలు జరుగుతున్నాయి. ఒకటేమో అరే కేసీఆర్ పాయే అన్న ఒక చర్చ బాగా జరుగుతుంది ఊర్లలో అన్నింటిలో. రెండో చర్చ ఏం జరుగుతుందంటే ఒక పార్లమెంట్ ఎలక్షన్ కదా, మరి బీఆర్ఎస్కి ఏం చేయాలి మనం, బీఆర్ఎస్కి ఓట్లే అన్నా మరి కాంగ్రెస్ బీజేపీ అని ఇంకొక చర్చ జరుగుతుంది.